కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ 43వ భాగం. కానీ విమల హృదయంలో నీకు స్థానం లేదు. ఆమె హృదయ కవాటాలు మూసుకుపోయాయి. అవి ఎప్పటికీ నీకోసం తెరుచుకోవు. వడివడిగా అడుగులు వేస్తూ వీధిలోకి నడిచారు. కారు స్టార్ట్ చేశారు వాసుదేవరావు. క్షణకాలం నిశ్చేష్టుడై నిలబడిపోయాడు కృష్ణశాస్త్రి. దుర్గాప్రసాద్ పుట్టినరోజు పండగ ఎంతో ఘనంగా జరిపించారు భద్రమ్మగారు. ఊళ్ళో అందరినీ భోజనానికి పిలిచారు. ఒక్క కృష్ణశాస్త్రిని మాత్రం పిలవలేదు. వేదాంతిలా నవ్వుకున్నాడు కృష్ణశాస్త్రి. సాయంత్రం వేడుకలన్నీ పూర్తయిన తర్వాత సోములకి మరికొందరు నౌకర్లకి నట్టింట ముందర వసారాలో భోజనాలు వడ్డించింది భువనేశ్వరి. అవతల నుంచి యువతలకు వచ్చిన భద్రమ్మగారు, హవ్వ ఎంత అప్రదిష్ట! ఆ కులహీనులందరికీ నట్టింట ముందర భోజనాలు పెడతారా ఎవరైనా? పెరట్లో పారేయలేకపోయావు అంటూ రంకెలు వేశారు భద్రమ్మగారు. ఏమమ్మోయ్, మాటలు జాగ్రత్తగా రానియండి. మేం కులం లేనివాళ్ళమా? మీరేమో గొప్పోళ్ళ? మాకు ఈ భోజనాలే వద్దు అంటూ వాళ్ళంతా లేచిపోయారు. భద్రమ్మగారి కళ్ళు తిరిగాయి. తన నీడను చూస్తేనే జడుచుకుని వీళ్ళేనా ఇలా మాట్లాడుతున్నది? దీనికి మూల కారణం ఎవరు? ఈ తిరుగుబాటు తత్వాన్ని వీళ్లలో రంగరించి పోసిందెవరు? ఒక్కసారి భువనేశ్వరి వంక తీవ్రంగా చూశారు. వాళ్ళు వదిలేసిన విస్తరాకులు తీస్తోందామె. ఎంత నీచమైన పని! భువనేశ్వరి, నీవు వచ్చినాటి నుంచి చూస్తున్నాను. నీలో ఏదో నిగూఢమైన వ్యతిరేక భావం ఇమిడి ఉంది. ఈ సంఘాన్ని సంస్కరించాలన్న వెర్రి ఆలోచన నీలో దాగుంది. కానీ ఈ కుల వ్యవస్థని, ఈ సాంప్రదాయాల్ని మహర్షులు విభజించి పెట్టారు. నీవు దేన్ని మార్చలేవు. అత్తయ్య గారు, మహర్షులు చెప్పారంటున్నారు. కానీ సృష్టికర్త దృష్టిలో ఇవేమీ లేవే. అందరిలోనూ ఒక్కలాంటి రక్తమే ప్రవహిస్తున్నది. మరి ఇంకెందుకు ఈ తేడాలు? అసలు సుభద్ర ఏం తప్పు చేసింది? తనకు నచ్చిన మార్గాన తాను పయనించింది. విధి చేత వంచింపబడి తిరిగి వచ్చింది. ఆమెని గడపలో అడుగు పెట్టనిస్తేనే మీరు మైలపడిపోతారా? నిత్యం మీరు పూజ చేస్తున్న ఈ దేవుళ్ళకి అసలు కులాలున్నాయంటారా? రాముడు క్షత్రియుడు, కృష్ణుడు యాదవుడు. మరి మీరు వాళ్ళని ఎందుకు పూజిస్తున్నారు? ఒక్క క్షణం ఆగింది భువనేశ్వరి. నియమనిష్టలే ప్రధాన ధ్యేయంగా, ఆచార వ్యవహారాలే ఆచరణాయోగ్యులుగా జీవిస్తున్న భద్రమ్మగారు ఈ మాటలు సహించలేకపోయారు. భువనేశ్వరి అనుకున్నంత తెలివి తక్కువది కాదు. తనకి వ్యక్తిత్వాన్నే సవాల్ చేస్తూ ఉంటే భరించలేకపోయారు. కొత్త కోళ్ళు ఆ పిల్లనేమి అంటే బాగుండదు. ఫలానా భద్రమ్మగారు కోడల్ని నానా హింసలు పెడుతోంది అనుకుంటారు లోకులు అనుకుని అట నుండి కదిలిపోయారు ఆవిడ. భువనేశ్వరి చిన్నగా నవ్వుకుంది. సోములు బాగా నటించారు అంది మెచ్చుకోలుగా.
ఏటోనండి చిన్నమ్మగారు, ఎప్పుడూ పెద్దమ్మగారికి జవాబు చెప్పెరగం అన్నాడు సోములు కాస్త నొచ్చుకుంటూ. మరేమీ పర్వాలేదులే అని వాళ్ళ చేతిలో కొన్ని నోట్లుంచింది భువనేశ్వరి. తర్వాత ఏటికి వెళ్ళినప్పుడు ఈ విషయం కృష్ణశాస్త్రితో చెప్పింది. అతను అభినందించాడు. ఆ రోజు 10 గంటల వేళప్పుడు కృష్ణశాస్త్రి ఆసుపత్రిలో పేషెంట్లతో సతమతమవుతూ ఉండగా అతనికి రిజిస్టర్ కవర్ వచ్చింది. సంతకం చేసి దాన్ని తీసుకున్నాడు. కానీ చదవడానికి తగిన సమయం లేకపోయింది. మధ్యాహ్నం 2 గంటలకు ఇంటికి భోజనానికి వచ్చాడు. అప్పుడు గుర్తొచ్చింది. ఇందాక వచ్చిన కవరు గురించి జేబులోంచి తీసి చదివిన అతను మాన్పడిపోయాడు. అది విమల ఇచ్చిన విడాకుల నోటీసు. ఎందుకు ఇలా జరిగింది? కంచంలో చేయి కడుక్కుని లేచిపోయాడు. విమల ఇంతకు తెగిస్తుందనుకోలేదు. ఎంతలో ఎంత మార్పు! రోజులు దొర్లిపోతున్నాయి. ఈలోగా 4-5 సార్లు విజయనగరం అత్తారింటికి వెళ్ళొచ్చాడు కృష్ణశాస్త్రి. తన పరువు తీయొద్దని విమల్ని బ్రతిమాలాడు. విమల మారలేదు. నిరాశ నిస్పృహలతో తిరిగి వచ్చాడు కృష్ణశాస్త్రి. తర్వాత కొన్నాళ్ళకి విమల కృష్ణశాస్త్రి కోర్టు ద్వారా విడిపోయారు. విమల ఏదో ఉద్యోగంలో చేరినట్లు తెలిసి నవ్వుకున్నాడు కృష్ణశాస్త్రి. 3 సంవత్సరాలు గిర్రెన తిరిగాయి. ఈ 3 సంవత్సరాల్లో ఎన్నో మార్పులు జరిగాయి. భువనేశ్వరికి కూడా మగపిల్లవాడు కలిగాడు. దీక్షితులు గారు పక్షవాతంతో మంచం ఎక్కారు. భద్రమ్మగారు మానసికంగా చాలా కృంగిపోయారు. సుబ్బుకి తను చేసిన అన్యాయమేనా ఇదంతా? ఆమెలో పరివర్తన చోటు చేసుకోసాగింది. ఆ పిల్ల తెలుసో తెలియకో తప్పు చేసింది. తన విజ్ఞత ఏ మూల దాక్కుంది? ఏ కొంచెమైనా సానుభూతి చూపించగల ఔదార్యం కూడా తనకి లేకపోయింది. వివేకం, ఔన్నత్యం అనేవి ఏ ఒక్కరి సొత్తు కాదు. కానీ అవి ఆ సమయాల్లో ఉపయోగపడాలి. భద్రమ్మగారిలో ఈ మధ్య ఇలాంటి ఆలోచనలు చోటు చేసుకుంటున్నాయి. భువనేశ్వరికి పుట్టిన పిల్లాడికి యజ్ఞనారాయణ దీక్షితులు గారి పేరు పెట్టారు. అందరూ వాణ్ణి చిన్ని దీక్షితులు అని పిలుస్తారు. దుర్గాప్రసాదు చిన్ని తమ్ముడిని చూసి మురిసిపోతూ ఉంటాడు. తనకి ఇద్దరు తమ్ముళ్ళున్నారు. కానీ ఏ ఒక్కరితోనూ సన్నిహితంగా ఉండే అదృష్టం తనకి లేకపోయింది అనుకుంది సుభద్ర దిగులుగా. ఓ రోజు సుభద్ర సాయం సంధ్య సోయగాల తిలకిస్తూ బాల్కనీలో నిలబడి అక్కడే ఓ చిన్న చైర్లో కూర్చున్న పాప, మమ్మీ ఇప్పుడు ఆకాశం ఎందుకు అంత ఎర్రగా ఉంది అంటూ ప్రశ్నించింది. అదంతే పాప, సంధ్య ఎర్రచీర కట్టుకుంది, కానీ చాలా బాధపడుతోంది సంధ్య. ఎందుకు మమ్మీ? విషాదంగా నవ్వింది సుభద్ర. ఎందుకు లేదమ్మా, ఇటు సూర్యుణ్ణి పొందలేక అటు చంద్రుణ్ణి అందుకోలేక మధ్య నుండిపోయింది పాపం అంది పాప. ఏమిటి సుబ్బు, పాపకి వేదాంతం ఉపదేశిస్తున్నావు అంటూ నవ్వాడు అంత క్రితమే అక్కడికి వచ్చిన కృష్ణశాస్త్రి. సశేషం.